హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ ఒక ఊరు వెళ్తున్నాం. మీకు ఈ వీడియో చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ వీడియో అయితే ఉంది. ఇవాళ ఈ చోటు నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూడటానికి ఒక అడవిలా ఉంది కదా, కానీ ఇది మా ఊరు పక్కనున్న ఊరేనండి. కానీ అటు ఇటు చెట్లు ఉండటం, ఇటు కాలవ, ఇటు పంట పొలాలు. అయితే ఇక్కడ ఒక రైతు చాలా సాహసమే చేశాడని చెప్పాలి. చక్కగా చేనికి చేసే విధానం నాకు బాగా నచ్చిందండి. మీకు కూడా ఈ వీడియో చూస్తే ఒక ఐడియా ఉంటుందని వీడియో అయితే చేస్తున్నాను. చూసారా, మనం ఎంత దూరం వెళ్ళినా ఇక్కడ బస్సులు కానీ లారీలు కానీ ఏమీ రావండి. వస్తే ఒక సైకిల్ లేదా మోటార్ సైకిల్ వస్తుంది, లేదా ఏవైనా కారులు లాంటివి కనిపిస్తున్నాయి. ఇది చూడటానికి ఒక అడవికి వెళ్ళినట్టుంది కదండి, కానీ మా ఊరికి ఒక ఇరవై కిలోమీటర్ల దూరం అండి, అంతే. మాకు ఎటు చూసినా పచ్చని చెట్లు ఉంటాయండి, చూడటానికి ఎంతో అందంగా ఉంటుంది. చూసారా, ఈ కాలువ నీరండి ఎప్పుడూ చల్లగా ఉంటుందండి ప్రయాణం. వేసవి కాలంలో కూడా ఈ ప్రయాణం ఇలానే ఉంటుంది. అటు ఇటు చెట్లు వేయటం వలన, ఈ నీరు ఉండటం వలన ఆ చెట్లు చాలా ఏపుగా పెరుగుతాయండి. చూశారు కదా మీరే, అసలు ఇది అడవిలాగే ఉంది కదండి. ఇలాంటి మన కుటుంబ సభ్యురాల్లో అంటే మనకి డైలీ వీడియో ఫాలో అవ్వి అమ్మాయి అండి, వాళ్ళ అమ్మాయికి చిన్న ఫంక్షన్ చేస్తుంది. అయితే నన్ను ముందు రోజునే వచ్చేసి వీడియో తీయాలి ఆంటీ అని అడిగిందండి. నేను సరేలేమ్మ వస్తాను, వీడియో తీస్తానులే అన్నాను. చిన్న వీడియో అయితే తీశాను. అయితే ఈ వాతావరణం మీ అందరికీ నచ్చింది, నచ్చుతుంది, ఈ ఐడియా మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని నేనైతే తీశానండి వీడియో. చూడండి, ఒక రైతు సాహసమే చెప్పాలి. ఎన్ని చీరలండి అసలు, ఇది కనీసం ఒక ఒక యాభై చీరలన్నా ఉంటాయండి. ఎన్ని చీరలు ఈ వ్యవసాయానికి కట్టారో చూడండి. ఇంతలా ఈ వ్యవసాయానికి కడితే ఎంత బాగుందో కదండి చూడటానికి. ఒక్కొక్క చీర చందనా బ్రదర్స్లో యాడ్ ఇచ్చినట్టు ఎంత చక్కగా కట్టారో చూడండి. ఇదంతా కూడా దొండపాదు కాకరపాదునండి. ఇలా కట్టడం వలన ఏమన్నా గేదెలు ఆవులు లోపలికి రాకుండా ఉంటాయి. అలానే ఎవరైనా కాయలు కోయటానికి కూడా గబుక్కుని దిగరండి. చూసారా ఎలా కట్టారో. ఈ తోట అంతటికీ కూడా మనం కర్రలతో కట్టి చీరలనైతే ఇలా చేశారండి. చాలా బాగుంది కదా. ఇందులో బీరపాదు ఉంది, తర్వాత కాకర ఉంది, దొండ ఉంది. ఇంత ఐడియా ఈ రైతుకి ఎవరిచ్చారో కానండి, హ్యాట్సాప్ చెప్పాలండి. చూసారా, కట్టుకోవటానికి ఉపయోగపడేలా ఉన్నాయండి చీరలు. నాకైతే భలే నచ్చిందండి. నేను మన బుజ్జి తోటలో కూడా ఇలాంటి గ్రీన్ నెట్ అయితే వేశానండి. నేను ఆ వాయిస్ బాగాలేదు కానీ మీలో ఎవరికైనా ఐడియా వస్తుంది, ఆ వీడియో చూడండి.
ఎంత చక్కటి మా వారైతే వెయిటింగ్ అండి, ప్రతి దుక్కుని ఆపేయమనటం, వీడియో తీసుకోవటం. చూసారా ఎంత చక్కటి చీరల్ని ఎలా కట్టారో. ఉపాయం ఉంటేనండి ఏదైనా సరేనండి, ఒక ఐడియా జీవితాన్నే మార్చేస్తుంది అంటారు. ఈ ఐడియా బాగుంది కదండి, మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందేమోనని ఈ వీడియోలో పొందుపరిచానండి. తను ఇక్కడికి మా ఇంటికండి, ఇది ఒక ముప్పై కిలోమీటర్లో నలభై కిలోమీటర్లో ఉంటుందండి. ఇక్కడ మనం సగం దూరం వచ్చాం. ఇది ఎదురు మూడు అన్నారండి మా వారు. ఇక్కడ కర్రల మిల్లులు ఉన్నాయండి. ఆ కర్రల మిల్లులోంచి వచ్చిన వేస్ట్ అంటే పొట్టు ఇక్కడ ఈ కాలువ గొట్టును వేసేసి మనకే అంటించేస్తున్నారు. చూశారు కదా, ఇక్కడ అవ్వ ఆ కర్రలటండి పొయ్యిలోకి, అదేనండి కట్టెల పొయ్యికి మంటెట్టుకుంటాకట ఈ తుక్కు అంతా తిరిగేస్తుందండి. ఈ పొట్టు చూసారా, ఇది మనకి మట్టి సగం ఇది సగం కలుపుకొని మనం ఒక పక్కన ఒక నెల రోజులు పెడితే మనకి అందమైన కంపోస్టు, కోకోబీటు, మనకే మంచి మట్టి ఉంటుందండి. ఆల్రెడీ అయిపోయింది చూసారా, మట్టి అయిపోయింది. ఇలా మీలో ఎవరికైనా ఈ చుట్టుపక్కల ఉంటే ఈ పొట్టుని మట్టి సగం కలిపి మీరు చక్కగా చేసుకోండి. లేదు మేము కొనుక్కుంటాం, మేము భద్రపరచుకోగలము అన్నవారు కొనుక్కోండి. కానీ ఇది మాత్రం మనకి మట్టిలో సగం కలిపితే చక్కని మొక్కలైతే వస్తాయి. చూసారా, అలా అన్న నాయనమ్మకే వాడు సాయం చేస్తున్నాడు చూడండి, చాలా మంచోడండి. చూసారా, మా వారైతే మనీ ఇక్కడ వెయిటింగు. ఇలా ఎక్కడ పడితే అక్కడ బండి ఆపేయటం, వీడియో తీసుకోవటం. ఇలా ఈ వాతావరణం అండి మాకు ఎక్కడికి వెళ్ళినానండి మాకు ఇలా దర్శనం ఇస్తారండి అమ్మవారు. ప్రతి ఒక్కరూ ఒక గ్రామ దేవత గుడి అయితే కట్టుకుంటామండి. అమ్మవారే మాకు ఈ ఈ ఊరికి కాపాడుతుందన్న ఒక చిన్న నమ్మకం. చూసారా, ఇక్కడ ఏమీ కనిపించవండి. ఈ కాలువ గట్టు చూడండి ఎంత బాగుందో. ఇక్కడే కాసేపు దిగి కూర్చోవాలనిపించిందండి. ఇలా వెళ్తే మనకి మెండపాట వస్తుందండి. మేము అడ్డదారిని వచ్చాం. చూసారా మా వాతావరణం ఎంత బాగుంటుందో మీరు చూస్తారని నేను వీడియో చేస్తున్నానండి. ఇదిగోనండి, ఇదంతా కూడా కాలువ గట్టు, వరిసేను. వరి ఎద జిమ్మారండి, అంటే ఊడు పూడసకుండా బియ్యం ధాన్యాన్ని జిమ్ముతారు. అలా వచ్చిన వరి మొక్కలు ఎంత బాగున్నాయి కదా. ఇటు చూసినానండి పచ్చని వాతావరణమేనండి. మేము కాలువ గట్టును వెళ్తున్నాం. ఈ రోడ్డు గతుకులు గతుకులుగా ఉన్నదండి. మా వారైతే ఇలా దగ్గరని నన్ను ఇలా తీసుకెళ్తున్నారు. సరే మీరు చూస్తారు అని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అయితే అమ్మాయి మనం ఫాలో అవ్వరండి. అయితే మన ఛానల్లో తన అమ్మాయి వీడియో ఉండాలి అని నన్ను కోరిందండి. అయితే ఇలా వీడియో తీయటం కరెక్ట్ కాదు అనిపించింది. అందుకే నేను ఈ పల్లి వాతావరణం అంతా కలగలిపి కాస్తంత ఉండేటట్టు చూసుకున్నానండి.
మనం వారు అడిగారు కాబట్టి నేను ఈ వీడియోలో పొందుపరిచాను. మీరు ఎందుకు అంటే అండి, మనకి కొన్ని ఫోటోలు కొన్నాళ్ళకు పోతాయి, కానీ ఇలాంటివి చాలా రోజులు ఉంటాయన్న ఒక చిన్న ఆశ అంతే. అయితే కొంతమంది ఇది తప్పు అనొచ్చు, అయితే వాళ్ళ అమ్మా నాన్నే తీయమన్నారు కాబట్టి నేను ఈ వీడియోలో చేశానండి. ఇక మనం ఇటు కాలవ అటు వరిసేనండి. చూడటానికి అబ్బా ఏం బాగుందండి. కానీ మా నడుము మాత్రం కసిలిపోయిందండి ఈ గొతుకులకి. మాది చిన్న బండి కాబట్టి సరిపోయింది. ఇక్కడ చూసారా, సైకిళ్ళు అయితే ఉంటాయండి. ప్రతి ఒక్కరి ఇంట్లోని సైకిల్ ఉంటుంది. పల్లెటూరు వాతావరణం అంటే కాలుష్యం లేని మనకి ప్రపంచం కదండి. ఇక్కడ చక్కగా భోజనాలు తిని క్యారేజీలు తగిలించి ఇక్కడ పెట్టి పనికైతే వెళ్ళారండి. వ్యవసాయం చేస్తున్నారు వాళ్ళందరూ కూడా. ఇక్కడ ఏ రోజునండి ప్రతిరోజు రైతు చేలోనే ఉంటాడండి. వాళ్ళ జీవితం సగం రోజులు పొలంలోనే ఉంటారు. ఇక్కడ కాలువ చూడండి, పిల్లలు చూడండి ఎలా కాలువలో తానం చేస్తున్నారో. మీరు ఎప్పుడైనా ఇలా కాలువలో తానం చేశారా? నాకు కామెంట్ చేయండి. అలానే అడిగితే చాలండి, మా పల్లెటూరు వాతావరణం చక్కగా దగ్గరుండి చూపిస్తారు. ఈ పెంకుటిల్లులు చూసారా, పూర్వం నా చిన్నతనం కట్టిన ఇల్లులండి అవి. ఇప్పుడు అందరూ డాబాలు కడుతున్నారు, కానీ ఈ పెంకుటిల్లులో ఏసీ ఉన్నట్టు ఉంటుందండి. నేను అమ్మ వాళ్ళకి ఉంది కదా. ఇదిగోనండి, తను దీక్షత వంశీ. తను మన ప్రతి వీడియోనండి తను చూస్తూనే ఉంటుంది. వాళ్ళ అమ్మ కూడా చూస్తుంది. మన ఛానల్లో రావాలి అని కోరిందండి. ఇదిగోనండి, ఒక పక్క అమ్మమ్మ, మరో పక్క నాయనమ్మ ఇద్దరు తీసుకెళ్తున్నారండి. అమ్మమ్మ అయితే మా ఇంటి పక్కనే మా ఫ్రెండ్ అండి. తను ఇద్దరు తీసుకుని వెళ్ళి అమ్మాయిని అయితే కూర్చోబెట్టారు. మా పల్లెల్లో ఈ ఫంక్షను ఇలాగే చేస్తారండి, చాలా గ్రాండ్గా. అయితే ఒక అమ్మాయి పుట్టాక ఇరవై ఐదు మార్కులు ఇస్తే ఈ ఫంక్షన్కి అవ్వాక మనకి యాభై మార్కులు ఇస్తారు. ఆ తర్వాత పెళ్ళి అవ్వాక డెబ్బై ఐదు మార్కులు ఇస్తారు. అలానే ఒక తల్లి అవ్వాక నూరు మార్కులు ఇస్తారు. ఇలాంటి మంచి ఫంక్షను చేసుకోకపోతే ఎలా అండి? ఉన్నంతలోనే కాస్తంత పిల్లలకి వాళ్ళ ఆనందం సంతోషం ఉండేటట్టు ఇలా ఈ ఫంక్షన్ అయితే మాకైతే ఇలా చేస్తారండి. జీవితంలో ఒకేసారి వస్తుంది ఇలాంటి వేడుకలు. ఉన్నంతలోనే చాలా ఘనంగా అయితే చేసుకోవాలండి. ఇదేనండి మా కుటుంబ సభ్యురాలికి నేనిచ్చే బహుమతి. చక్కటి గారెలు అయితే కరకరలాడుతూ ఉన్నాయండి. ఇవి వేపే అడావుల్లో ఉన్నారు మన అమ్మలక్కలో. చూసారా ఎంత చక్కగా వేడి వేడి గారెలు వడ్డిస్తూ మన వడ్డనకి అందిస్తున్నారండి. అక్కడ భోజనాలు అవుతున్నాయి, ఇక్కడ గారెలు అయితే ఎగుతున్నాయి. వేడి వేడిగానే వచ్చాయి మాకు. మేము భోజనం చేసి చక్కగా బయలుదేరామండి. ఇక్కడ ఈ వాతావరణం ఎలా ఉందో నాకైతే చాలా బాగుందండి. ఈ తీయని జ్ఞాపకం వారు మన ఛానల్లో భద్రపరుచుకుంటారని ఈ వీడియో అయితే చేశానండి. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో నాకు మీ అభిప్రాయం తెలియజేయండి.
మనమైతే ఈ సైకిల్ చూస్తుంటే నాకైతేనండి మా నాన్నగారు చిన్నప్పుడు తొక్కేవారండి ఈ సైకిళ్ళు. తర్వాతే మోటార్ సైకిల్ కొన్నారు. నేను అది గుర్తొచ్చిందండి. ఇలా మనం వెళ్ళిన దారి నుంచే వచ్చేసామండి. చూసారు కదా చీరలు అయితే ఎలా కట్టారో. ఇలా మనం ఈ పల్లె వాతావరణం నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలాగ అనిపించిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మా ఊరు వచ్చేసామండి. ఇక్కడంతా కూడా ఇటుక బట్టీలు, కారులు, బస్సులు, ఏక దుమ్మేనండి. కానీ మనం వెళ్ళిన చోటు మీరు చూశారు కదా, చక్కగా ఎంత బాగుందో. ఇలాంటి వాతావరణం మీకుందా? మాకైతే ఉందండి. మేము చేసుకున్న అదృష్టమో ఏంటో ఎక్కడికి వెళ్ళినా చక్కటి వాతావరణం అయితే మాకుంటుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు.